Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినాన్ని, ఉదయకాల సమయాన్ని ప్రభువారు ఇచ్చినందుకు దేవుని ఎంతైనా మనము స్తుతించాలి. హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనము చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనం, అక్కడ ఏమని రాయబడింది ఒకసారి చదువుకుని దైవ ధ్యానం చేద్దాం. మీ ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి, ఎల్లగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని ఇప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసినవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య సారాంశాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మన అవసరాలను మన అక్కర్లను తీరుస్తూ దినదినము ఆయన సన్నిధిలో ఆయన కృపాక్షేమములు మనకు అనుగ్రహించి నడిపిస్తూ వస్తున్నాడు. అందును బట్టి మనము దేవాతి దేవుని ఎంతైనా స్తుతించి ఘనపరచాలి. హల్లెలూయా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచి మనకు నేర్పించాలనుకున్న పాఠము ఏమిటి అంటే, Yesukreesthu ప్రభువారు ఏర్పాటు చేసుకునే ప్రజలకు ఒక ప్రత్యేకంగా ఉంటుంది. యేసుక్రీస్తుకు కావాల్సినటువంటి మనుషులు కానీ, లేదంటే జంతువులు కానీ, వస్తువులు కానీ ఆయన ఎప్పుడో ఆయన తలంపుల్లో అవి ప్రత్యేకించబడి ప్రింట్ అయిపోయాయి. కాబట్టి ఈరోజు నీవు నేను ఆయన సన్నిధానంలో ఆయన సన్నిధానంలో ఉన్నాము అంటే, ఆయన కొరకు ప్రయాణం చేస్తున్నాము అంటే, మనకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అర్హత అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అయితే ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట, ఒక గాడిద గాడిద పిల్ల ఎక్కడుంది అంటే అది కట్టబడినది. కట్టబడిన గాడిద, కట్టబడినటువంటి గాడిద పిల్ల, ఈ రెండు యేసయ్యకు అవసరమంట. ఈ రెండు యేసయ్యకు అవసరం ఎందుకు అంటే, ఆ గాడిద పిల్ల మీద కూర్చోవటానికి యేసుప్రభు ఇష్టపడ్డాడు. ఆ గాడిద పిల్ల మీద ఎప్పుడైతే యేసుప్రభు కూర్చున్నాడో ఆ గాడిద పిల్లకి విలువ వచ్చింది. అంతకుముందు గాడిద పిల్ల ఎక్కడుంది, గాడిద ఎక్కడుందంటే కట్టబడి ఉంది. ఆ కట్టబడిన కట్లు తన శిష్య బృందాన్ని పంపించి ఇప్పించాడు యేసుప్రభు వారు. కాబట్టి ఈరోజు ఒక గాడిద స్టోరీ మనకెందుకు అనుకుంటున్నారా? మనము కూడా ఆ గాడిద లాంటి ఆ గాడిదలా కట్టబడినటువంటి మనుషులమే. అయితే దేంతో కట్టబడ్డాము అంటే ఈ లోకముతోనూ, లోక పాపములతోనూ, లోక అలవాట్లతోనూ మనం కట్టబడినటువంటి వారము. అయితే వాటన్నిటి నుండి పరిశుద్ధాత్మదేవుడు మనల్ని విడిపించి పరిశుద్ధపరిచి క్రీస్తుకు సాక్షులుగా, క్రీస్తుకు పనికొచ్చే పాత్రలుగా దేవుడు మనలను వాడుకోవాలని ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి ఇక్కడ రాయబడినటువంటి మాట, మీరు ఆయన ఎదుట మీరు ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి ఎల్లగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని ఇప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అన్న ఎడల అవి ప్రభునకు కావలసినవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. అంటే ఆటంకాలు, అభ్యంతరాలు వచ్చినప్పుడు మీరు నా పేరు చెప్పండి, నా పేరు చెప్పగానే వెంటనే అక్కడ నా మాట వింటారు అని లేఖనము ద్వారా మనము నేర్చుకుంటున్నాము.
మార్కు సువార్త పదకొండు రెండులో కూడా చూస్తే ఒక మాట మనకు కనబడుతుంది. మార్కు సువార్త పదకొండు అధ్యాయము రెండో వచనం చూస్తే ఒక మాట కనపడుతుంది. చూడండి, మీ ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్లయు కనబడును, దాని మీద ఏ మనుషుడు ఎన్నడూను కూర్చుండా లేదు, దానిని ఇప్పి తోలుకొని రండి. అక్కడ ఒక మాట మెన్షన్ చేయబడింది. ఇక్కడ ఆ గాడిద పిల్ల మీద ఎన్నడూ ఎప్పుడును ఏ మనుషుడు కూర్చొనలేదు. అయితే ఎవరు కూర్చోనని గాడిద పిల్ల కావాలి. ఏ మనుషుడు ఆ గాడిద పిల్ల కూర్చోలేదు అంటే ఏ మనుషుడు కూర్చుంటే మోక్షం వస్తుందో, ఏ మనుషుడు కూర్చుంటే పరిశుద్ధులు అవుతారో, ఏ మనుషుడు కూర్చుంటే ఆ గాడిద పిల్ల ఆ గాడిద కిలువ వస్తుందో ఆ మనుషుడు కూర్చోవాలి. కాబట్టి అక్కడ కట్టబడిన గొర్రెల పిల్ల మీద, గాడిద పిల్ల మీద ఏ మనుషుడు కూర్చోలేదు, ఇప్పుకొని రండి అంటే దాని మీద నేను కూర్చుంటానని అర్థం. ఎందుకు ఆ కూర్చోవటము అనే కార్యక్రమాన్ని మనం ఆలోచిస్తే, యేసు ప్రభు కూర్చుంటే గాడిద కిలువ వచ్చింది. యేసు ప్రభు కూర్చుంటే గాడిద కిలువ వచ్చింది. ఆ గాడిదను ఎంతగా ఊరేగించారు యూదుల్లో అంటే ఖర్జూరపు మట్టలు ఏమండి దారి పొడుగున పలి పరిచి ఊరేగించారు. కారణం ఏమిటి? ఆ గాడిద మీద యేసు ప్రభు ఎక్కి కూర్చోవటం వలన గాడిద కిలువ వచ్చింది. ఈరోజు మనకు విలువ వచ్చింది. ఎలాగంటే ఆయన శిలువ రక్తంతో కడగబడి మనల కొని మన మీద ఆయన ఉండటం వలన, ఆయన ప్రత్యక్షత మన మీద ఉండటం వలన, ఆయన పరిశుద్ధత మన మీద ఉండటం వలన మనకు విలువ వచ్చింది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దైవ జనాంగమా, ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము ఆలోచించి ముందుకెళ్ళాలి. చూడండి, పంతొమ్మిది అధ్యాయము ముప్పై వచనము లూకా సువార్తలో మనకు ఒక మాట కనపడుతుంది. పంతొమ్మిది అధ్యాయము ముప్పై వచనం లూకా సువార్తలో ఒక మాట మనకు కనబడుతుంది. ఆ మాటను చూస్తే ఆ మాటలో ఉన్నటువంటి ఆ సారాంశము పంతొమ్మిది ముప్పైలో ఏమని రాయబడిందో చూడండి ఒకసారి. మీరు ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుషుడు ఎన్నడూ కూర్చుండలేదు, దానిని ఇప్పి తోలుకొని రండి. ఎవరైనను మీ ఎదుటకు మీ యొద్దకు మీ యొద్దకు దీన్ని ఇప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల ఇది ప్రభువునకు కావలసినదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది ప్రభువు కావాలి, ప్రభు ఏర్పరచుకున్నటువంటి విషయము అని చెప్పండి అని అక్కడ రాయబడినటువంటి మాట. అయితే మనం ఒక విషయాన్ని గమనించాలి జాగ్రత్తగా. ఏమిటి ఆ విషయం అంటే, దైవజనాంగమా, ఇశ్రాయేలు ఇశ్రాయేలు దేవుడు ప్రజల పట్ల ఒక ప్రత్యేకత కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడు ప్రజల పట్ల, ఇశ్రాయేల్ పట్ల ఒక ప్రత్యేకత కలిగి ఉన్నాడు. ఆ ప్రత్యేకతలో ఒకటి రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, ఏర్పాట్లో ప్రత్యేకత. ద్వితీయోపదేశకాండము ఏడు పద్నాలుగు చదివితే మనకు కనపడుతుంది ఏర్పాట్లో ప్రత్యేకత. రెండు, స్థలములో ప్రత్యేకత, సంఖ్యాకాండము ఇరవై మూడు తొమ్మిదిలో కనపడుతుంది. మూడు, పేరులో ప్రత్యేకత, ఇశ్రాయేల్ పేరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పద్దెనిమిదిలో కనబడుతుంది. నాలుగు, వాత్సల్యతలో ప్రత్యేకత, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు మూడులో. ఐదు, ఉద్దేశములో ప్రత్యేకత, ద్వితీయోపదేశకాండం ఏడు ఆరులో కనబడుతుంది. ఆరు, సంబంధములో ప్రత్యేకత, నిర్గమకాండం పంతొమ్మిది ఐదో వచనం చదవండి. ఏడు, నిబంధనలో ప్రత్యేకత, ఏడు నిబంధనల ప్రత్యేకత, లూకా సువార్త లూకా సువార్త ఒకటి అరవై ఎనిమిది నుండి డెబ్బై రెండు వరకు చదువుకోండి. ఇలాగా నిర్గమకాండము రెండు ఇరవై నాలుగు కూడా చదవండి, ఆరు నాలుగు ఐదు వచ్చినాలు కూడా చదవండి, ద్వితీయోపదేశకాండము ఐదు మూడు కూడా చదవండి. చదివితే ప్రజల పట్ల, ఇశ్రాయేల్ పట్ల దేవునికి ఎంత ప్రత్యేకత ఉందో, ఎలా ఏర్పరచుకున్నాడో, లోకము నుండి, పాపము నుండి, ఈ కట్ల నుండి విడిపించి ఆయన ఆ గాడిద నెక్కగానే ఆ గాడిద కిలువచ్చినట్లు ఈరోజు నీవు నేను ప్రభువుకు కావాలి. అందుకే మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రభు మన మీద కూర్చుండగానే ఆ యేసు ప్రభును మోసిన గాడిద వలె మనము యేసు ప్రభును వీధుల్లో సువార్త ప్రకటిస్తూ మోస్తే మన జీవితానికి ధన్యత వస్తుంది, విలువ వస్తుంది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవజనాంగమ. అదే లేఖనము సాక్ష్యం ఇస్తుంది. మరొకసారి లూకా సువార్త ముప్పై పంతొమ్మిది అధ్యాయం ముప్పై వచనం, పంతొమ్మిది ముప్పై, మీరు ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండలేదు, దానిని ఇప్పి తోలుకొని రండి. దాన్ని ఇప్పి తోలుకుని రండి అంటే నీవు సువార్త ప్రకటించాలి. ఒకప్పుడు మనకు మన పితరులకు సువార్త ప్రకటించబడబట్టి మనం విడిపించబడ్డాము. ఈరోజు యేసు ప్రభు మన మీద కూర్చున్నాడు. యేసు ప్రభు మన మీద కూర్చోబట్టి మన జీవితానికి ఇలువ వచ్చింది. నా జీవితానికి ఇలువ తెచ్చిన సిలువ, సిలువ లేనిదే నాకు లేదు ఇలువ అని భక్తులు పాట పాడతారు. కాబట్టి ఆ సిలువ రక్తం ద్వారా మనకు ఇలువ వచ్చింది. యేసు ప్రభు కూర్చున్న గాడిద వలె సువార్త ప్రకటించే వారిగా మనందరము మన జీవితంలో దీన్ని కొనసాగించాలని ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీకు నాకు ఆయన స్వరం వినిపిస్తూ తెలియజేస్తున్నటువంటి మాటలు దయచేసి గమనించి ప్రతి ఒక్కరూ ప్రార్థన పూర్వకంగా ఈ విషయాన్ని మరి తీసుకొని ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో యేసు సువార్త ప్రకటించడంలోనూ యేసు కొరకు జీవించటంలోనూ ఏమాత్రం నిర్లక్ష్యం చేయక మరి ముందుకెళ్ళాలని పరిశుద్ధ ఆత్మదేవుడు తెలియజేస్తున్నటువంటి విషయము దైవజనాంగమ. కాబట్టి మరొకసారి మత్తయి సువార్త ఇరవై ఒకటి రెండు చదువుకొని ప్రార్థన చేద్దాం. ఇరవై ఒకటి రెండు, ఇరవై ఒకటి అధ్యాయము రెండవ వచనంలో ఏముంది? మీ ఎదుటనున్న గ్రామమునకు ఎల్లుడి, ఎల్లగానే కట్టబడి ఉన్న యొక్క గాడిద గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని ఇప్పి నా యొద్దకు తోడుకొని రండి. వాటిని ఇప్పి అనేది మనము అంశం. ఈ లోకంతో కట్టబడిన కట్లతో ఇప్పాలి. మనల్ని ఇప్పాడు, ఆయన యొద్ద తోలుకొని వచ్చారు. ఆనాడు ఎవరో వారి ద్వారా మనం రక్షణ పొందాము. ఈ శాపం కట్లన్నీ ఇప్పబడ్డాయి, విడిపించబడ్డాయి. ఈరోజు మనం కూడా చేయవలసిన పని ఏమిటి తెలుసా? సువార్త ప్రకటించండి, సువార్త ప్రకటించండి, కట్లు ఇప్పండి, శాపపు కట్లు, పాపపు కట్లు. అందుకే కదా హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో కొన్ని ఆ కింద లైన్కు రాసి ఉంటాయి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే ఆయన కూడా రక్తంలో మాంసంలో పాలిభాగస్తుడై వచ్చాడు అని లేఖనం సాక్ష్యమిస్తుంది. ఎందుకంటే జీవితకాలమంతా మరణ భయంతో దాస్యముకు లోబడినటువంటి వారి కట్లు విడిపించడానికి, మరణము నుండి తప్పించటానికి ఆయన భూలోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు. కాబట్టి మనం ఈ విషయాలు ప్రకటిస్తూ ఆ ఈ లోకము లోకంలో కట్టబడిన లోకాశలైన కట్లు, పాపమైన కట్లు, శాపమైన కట్లు విడగొట్టి పరిశుద్ధపరచడానికి నీవు నేను ఒక సాధనముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. రండి ప్రియాదయజనమ, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ పిల్లలందరూ లోకంలో నుంచి అయా శాపంలో నుంచి విడిపించబడ్డారు. అయా నాడు గాడిద పిల్ల మీద కూర్చున్నటువంటి యేసయ్య, మేము ఒక గాడిదగా ఉన్నాము, మా మీద కూర్చున్నారు. నిన్ను మోసుకుపోయే గాడిదలమయ్యా మేము. అయా అలాగ ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.